అందరికీ నమస్కారం అండి. ప్రజలు కోరే స్వేచ్ఛ తెలుగు మంత్లీ మ్యాగజైన్లో మన నాయుడు ఎగ్జామ్ వారియర్స్ కోసం నిరుద్యోగుల దిక్సూచి నాయుడు ఎగ్జామ్ వారియర్స్ అని ప్రధాన శీర్షిక అయితే వేయడం జరిగింది. ఇందుకు గాను ప్రజలు కోరే స్వేచ్ఛ చీఫ్ ఎడిటర్ సీరాపు శ్రీనివాసరావు గారికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ ప్రజలు కోరే స్వేచ్ఛ మంత్లీ బుక్లో నాయుడు ఎగ్జామ్ వారియర్స్ కోసం అయితే గొప్పగా వివరించినటువంటి you Shivadurga Prasad MS గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రజలు కోరే స్వేచ్ఛ మంత్లీ బుక్లో ఇటీవలే ఉద్యోగాలు సాధించిన కొంతమంది విద్యార్థుల యొక్క అభిప్రాయాలను కూడా చాలా మంచిగా వివరించారు. Thank you so much ప్రజలు కోరే స్వేచ్ఛ. అలాగే నా కోసం ఒక మంత్లీ మ్యాగజైన్ బుక్లో ఒక పేజీని కేటాయించి, అలాగే కవర్ పేజీ పైన కూడా నా ఫోటో వేసి నిరుద్యోగుల దిక్సూచి నాయుడు ఎగ్జామ్ వారియర్స్ అని వేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much ప్రజలు కోరే స్వేచ్ఛ.
నీ మార్గం, దృఢ సంకల్పం నీ ధ్యేయం, అనితర సాధ్యం నీ మార్గం, దృఢ సంకల్పం నీ ధ్యేయం. సాక్ష్యం చూపే సోపానాలే సర్ది పెట్టుకో, నీ బ్రతుకు మార్చుకో. సాక్ష్యం చూపే సోపానాలే సర్ది పెట్టుకో, నీ బ్రతుకు మార్చుకో.